ఈ కార్యక్రమానికి మరి C P I communist party, Rayalaseema communist party, మరి అన్ని వర్గాలు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మరి యాభై పర్సెంట్ రిజర్వేషన్ను అమలుపరచాలని చెప్పేసి మరి బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఏడు ఈ నెల పుట్టపర్తిలో నవంబర్ ఇరవై ఎనిమిది మరి మన జాతులకు చైతన్యం కావాలంటే విద్య కావాలి. ఆ విద్యతోనే ప్రతి ఒక్కరూ చైతన్యం అవుతారని చెప్పినటువంటి మరి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి రోజు విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలో సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతి కులాలు, మరి బీసీలలో నూట నలభై మూడు కులాలు ఉన్నాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా ఈ రాష్ట్రంలో మొత్తము జనాభా తీసుకుంటే రెండు వందల నలభై రెండు కులాలు ఉన్నాయి. మరి ఇప్పటికీ పార్లమెంట్ అసెంబ్లీకి మరి రాజకీయ పదవులకు నోచుకోనటువంటి కులాలు ఈ దేశంలో రెండు వందల ఇరవై కులాలు ఉన్నాయి. మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కమ్మ రెడ్లకు మాత్రమే ఓట్లేస్తూ ఉంటారు. మరి దీనికి మనము చైతన్యం కాకపోవడమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఓటు హక్కు కల్పిస్తే ఈరోజు ఐదు నూరు వెయ్యికి మనం అమ్ముకునే పరిస్థితికి ఉంటాం. కాదు కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం కావాలంటే ఈ ఫ్రాన్సిస్ట్ శక్తులు ఏవైతే ఉంటాయో, ఈ మతోన్మాద శక్తులు ఏవైతే ఉంటాయో, ఈ అగ్రకుల రాజకీయ పార్టీలకు, ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు స్వస్తి చెప్పి మన ఓట్లు మనం వేసుకున్నప్పుడే నీకు నిజమైన స్వతంత్రం వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది. మనమెంత, మనకెంత, ఓట్లు మనవే, సీట్లు మావే, ఇక నుంచి చల్లవని చెప్పేసి మరి కాన్సీరామ్ గారు చెప్పినటువంటి బాటను మనమంతా ఒకసారి గుర్తు చేసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈ మోసపూరితమైన మాటలు చెప్తున్నటువంటి ఈ డబుల్ ఇంజన్ సర్కారుకు మరి రాబో రోజుల్లో ముగ్ధి చెప్పి మన వర్గాల కోసము ఏవైతే చెప్పారో హామీలు అవి నెరవేర్చే వరకు మరి అన్ని పార్టీలతో కలిసి పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
బహుజన ఉద్యమం ద్వారా ఫాసిజాన్ని ఓడిద్దాం,
ఓడిద్దాం, ఓడిద్దాం.
బహుజన బహుజన ఉద్యమం ద్వారా ఫాసిజాన్ని ఓడిద్దాం, ఓడిద్దాం, బహుజన
ఓడి ఓడిద్దాం, ఓడిద్దాం,
నువ్వు అరే
ఉద్యమం ద్వారా ఫాసిజాన్ని ఓడిద్దాం.
ఓడిద్దాం, ఓడిద్దాం.
అరే నువ్వు తీ అట్లా నువ్వు తీ. ఆ? నువ్వు ఈ అట్లా వాళ్ళు తీ- తీసేది రాలా.
ఏ మంచలను తీరా.
రౌండ్ వస్తే రౌండ్ వెళ్ళిపో. అట్లా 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 చేతులు కట్టుకుంటే పైన.
ఏ సాధిద్దాం, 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 సాధిద్దాం.
నువ్వు తీసుకొని అవన్నీ మాటలు పడుకోకుండా ఆ, దాంట్లో పడతాను.